రాష్ట్రంలోని ప్రభుత్వ స్కూళ్ల స్థితిగతులపైన 4 వారాలలో నివేదికను ఇవ్వాలని National Human Rights Commission NHRC Telangana CS శాంతికుమార్ని ఆదేశించింది. ఇక గడువులోపు నివేదికను అందించకపోతే మానవ హక్కుల పరిరక్షణ చట్టం కింద కమిషన్ ముందు సిఎస్ వ్యక్తిగతంగా హాజరు కావాలని తెలిపింది. రాష్ట్రంలోని చాలా స్కూళ్లలో మౌలిక వసతులు అధ్వానంగా ఉన్నాయని మల్కాజ్గిరి కార్పొరేటర్ ఊరవల్లి శ్రవణ్ గత నెల 18న ఎన్హెచ్ఆర్సీకి ఈమెయిల్ ద్వారా ఫిర్యాదు చేశారు.